మీ గార్డెన్లో ఎక్కువ కలుపు వస్తున్నా అలాగే మట్టి చాలా గట్టిగా ఉన్నా సరే ఈ రెండింటికి సంబంధించి ఒక మంచి వీడియో అయితే ఈరోజు మీకు నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇది చాలా యూజ్ అవుతుంది గార్డెనర్స్కి. నమస్తే అండి, నేను aruna. ఈరోజు రూపాయి ఖర్చు లేకుండా గార్డెన్లో వచ్చే వేస్టేజ్తో మీకు ఒక మంచి రెమెడీ చూపిస్తున్నానండి. మట్టిని చాలా గుల్లగా చేస్తుంది. మనం కోకోపీటు ఇలాంటివి ఏవి కలపకపోయినా సరే మట్టి చాలా లూజ్గా ఉంటుంది. అలాగే సేమ్ టైము మంచి పోషకాలను కూడా అందిస్తుంది అనమాట. ఇప్పుడు కోకోపీట్ లాంటివి కలిపామనుకోండి, మట్టి అయితే లైట్ వెయిట్లో ఉంటుంది, గుల్లగా ఉంటుంది కొంచెం, కానీ దానివల్ల పోషకాలు ఏమి మొక్కలకి అందవు. కానీ ఈరోజు నేను చూపించే ఈ రెమెడీ లైట్ వెయిట్లో ఉంటుంది, అలాగే మంచి మొక్కలకి పోషకాలు అందుతాయి. సేమ్ టైము మట్టి అయితే చాలా గుల్లగా ఉంటుంది. ఎందుకంటే మీకు మట్టి కూడా చూపిస్తాను నేను ఇప్పుడు, బ్యాగ్స్ని వంపేసి కిందన మట్టి చూపిస్తాను ఈరోజు. సో ఇది గార్డెన్లో వచ్చే కలుపు మొక్కలండి. మనకి గార్డెన్లో చాలా రకాల కలుపు వస్తూ ఉంటుంది కదా బ్యాగుల్లోని. ఈ కలుపు మొక్కలన్నీ మనం కలెక్ట్ చేసి దీన్ని ఈ విధంగా ఒక మంచి ఫర్టిలైజర్గా మనం మొక్కలకి వాడచ్చు అనమాట. అంటే కంపోస్ట్ ఫర్టిలైజర్ అంటే అదే లిక్విడ్ ఫర్టిలైజర్ ఆ టైప్ కాదు, కంపోస్ట్ కింద మట్టిలో వేసేసి కంపోస్ట్ కింద వాడచ్చు. సో ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఇక్కడ కలుపు అయితే ఇగోండి, ఇలాగా అందరికీ వస్తూ ఉంటుంది కదా గార్డెన్లో అయితే కలుపు అయితే చాలా విపరీతంగా వస్తుందండి. కానీ ఈ కలుపుతో కూడా నేను చాలా మంచి పోషకాలు మొక్కలకి అందేలాగా చూసుకుంటాను. ఇది మామూలుగా అయితే పొలాలు పల్లెటూరులోని ఉండే వాళ్ళకి, పొలాలు గురించి కొంత ఐడియా ఉండే వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి, అంటే మాకైతే ఉత్తరాంధ్ర సైడు, వైజాగ్ సైడ్ అయితే దమ్ము పట్టడం అంటాం అనమాట. దమ్ములు ఉంటాయి కదా జూన్, జూలై, ఆగస్టులోని వర్షాలు పడేటప్పుడు నాట్లు వేయడానికి ముందు పొలాన్ని అయితే మెత్తగా దమ్ము పడతారు. అప్పుడు కలుపు ఉంటుంది. ఆ కలుపుని ఏం చేస్తారు, పొలంలోనేమో మొత్తం అది తొక్కేస్తారనమాట బురదలోనికి. అది ఏ పొలంలో వచ్చిన కలుపుని రకరకాల ఏవో కలుపు మొక్కలు, గడ్డి ఇవి వస్తాయి కదా, అవన్నీ చక్కగా ట్రాక్టర్తో కానీ ట్రాక్టర్తో దేనితోనైనా సరే చక్కగా దమ్ము పట్టేసి అంతా వదిలేస్తారు. ఒక 1 వీక్ 10 డేస్కి ఏమవుతుంది, ఆ గడ్డి అంతా కుళ్ళిపోయి శుభ్రంగా ఆ మట్టిలో కలిసిపోయి బురదలో కలిసిపోతుంది అనమాట. కలిసిపోయి మంచి పోషకాలు అయితే వస్తాయి మొక్కలకి. అంటే వరి నాట్లు వేసేటప్పుడు వాటికి చాలా మంచి పోషకాలు అందుతాయి. అందులో కూడా పొటాషియము, ఫాస్ఫరస్, నత్రజని అంటే నైట్రోజన్ ఈ మూడు ఉంటాయి ఈ కలుపు మొక్కల్లో కూడా. అలాగే హెల్దీ బ్యాక్టీరియా కూడా పెరుగుతుందన్నమాట. మట్టిలోనే మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. అలాగే సాయిల్ స్ట్రక్చర్ పెరుగుతుంది. అంటే గట్టిగా బిగుసుకుపోయినట్టు ఉండడం, నీళ్లు వేస్తే సరిగ్గా లోపలికి నీళ్లు వెంటనే వెళ్ళకుండా అలాగే నిలిచి ఉండడం, లేదంటే మట్టి మధ్యలో నీళ్లు నిలిచిపోయి మొక్కలు వేర్లు కుళ్ళిపోవడం, లేదంటే మొక్కలు వేసిన తర్వాత కొన్ని రోజులు పెరిగి తర్వాత పెరగకుండా గ్రోత్ లేకుండా ఆగిపోవడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయండి మట్టి గుల్లగా లేకపోతే.
మట్టి లూజ్గా లేనప్పుడు, గుల్లగా లేనప్పుడు ఈ విధంగా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు మట్టి మీరు చూడండి, ఇందులో నేను కోకోపీట్ వేయలేదు, ఏమీ లేదు. మొత్తం మా గార్డెన్ సాయిల్ అంతా ఈ విధంగానే ఉంటుంది. సో మీకైతే ఈరోజు ఈ కలుపు మొక్కలన్నీ ఇలా కలెక్ట్ చేసుకొని కొంచెం మట్టి కిందనే ఒక లేయర్ లాగా వేసుకుంటున్నాం. మీకు కిచెన్ వేస్టేజ్గా ఇది కూరగాయల వేస్టేజ్ తోటి చాలాసార్లు లేయర్ మెథడ్ చూపించాను కదా, ఈరోజైతే నేను కలుపుతో చూపిస్తున్నాను. ఈ కలుపులోని మనం టమోటో ఆకులు కానీ, బీర, సొర ఇలా పండిపోయి ముదిరిపోయిన ఆకుల్ని అన్నిటిని కలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత రకరకాల మొక్కలు వస్తూ ఉంటాయి, గడ్డి మొక్కలు, వాటిని కలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత చిక్కుడు, రకరకాల పాదులు పెడతాం కదా, అవన్నీ కట్ చేసుకొని అవి కూడా కొన్ని చిన్న చిన్న ముక్కల కింద చేసేసి ఈ విధంగా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ లేయర్లోని ఈరోజు తీసిన ఫ్రెష్ కలుపు మొక్కల్ని కింద వేసేస్తున్నాను అనమాట. ఏవైనా సరే 1 వీక్ 10 డేస్కి అంతా మెత్తగా అయిపోతుందండి. కలుపు అయితే చాలా బాగా కంపోస్ట్ అవుతుంది. సేమ్ కిచెన్ వేస్టేజ్ ఎలాగైతే లేయర్ మెథడ్లో నింపుతామో అలాగే కిందనేమో ఈరోజు తీసిన కలుపును వేశాను, పైనేమో కొంచెం మాగిన కలుపు మొక్కలు వేస్తున్నాను అనమాట. అంటే ఇది ఒక 1 వీక్ ప్రతి వారం వారం నేను ఏం చేస్తానంటే కలుపు అంతా తీసేసి ఒక బ్యాగ్లోనే గట్టిగా నొక్కేసి పెడతాను. ఈ సండే తీసామనుకోండి కలుపు అంతాను, నెక్స్ట్ సండేకి అదంతా మెత్తగా ముద్దలాగా ఇప్పుడు మీకు చూపించాను కదా వంపేసి ఆ విధంగా అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత మనం బ్యాగుల్లో వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం వేసేసి కొంచెం మట్టి వేయాలి. మట్టి వేసిన తర్వాత ఏదైనా లేయర్ మెథడ్లో మనం వేసుకున్నప్పుడు చుట్టూ కొంచెం గట్టిగా నొక్కి పెట్టాలి, ఎందుకంటే గ్యాప్ లేకుండా ఉంటుంది, ఎక్కువ పడుతుంది అనమాట. ఆ కిచెన్ వేస్టేజ్ అయినా ఈ కలుపు మొక్కలైనా ఎక్కువ పడతాయి. లూజ్ లూజ్గా కాకుండా నొక్కి గట్టిగా వేసుకోవాలి. దానిపైన మళ్ళీ ఒక లేయరు ఈ కలుపు మాగిందనమాట. ఇదంతా మాగింది, 1 వీక్ నుంచి బ్యాగ్లో గట్టిగా నొక్కి పెట్టేసి ఉంచి మాగింది, పైన వేస్తున్నాను. వేసిన తర్వాత దాని మీద మళ్ళీ కొంచెం మట్టి వేసుకొని మళ్ళీ బాగా చుట్టూ నొక్కి పెట్టాలన్నమాట. అప్పుడు గాలి లోపలికి వెళ్ళకపోతే హీట్ పుడుతుంది, హీట్ వేడి పుడుతుంది. దేనికైనా కిచెన్ వేస్టేజ్ వేసినా గార్డెన్ వేస్టేజ్ వేసినా ఈ విధంగా మధ్యలోనే వేసేసి మట్టి పైన వేసి గట్టిగా నొక్కడం వల్ల ఏంటంటే లోపల చాలా వేడి పుడుతుంది, వేడికి అది తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. అందుకనే ఒక 1 వీక్ 10 డేస్ మొక్కలు కానీ విత్తనాలు కానీ పెట్టొద్దని చెప్తానమాట. ఎందుకంటే హీట్ జనరేట్ అయ్యేటప్పుడు మనం పైన మొక్కలు కానీ విత్తనాలు కానీ పెట్టేటప్పుడు అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఆ విధంగా మనం ఒక 10 డేస్ వదిలేసాం అనుకోండి, హీట్ అన్నది అయిపోతుంది, అది హీట్ ఇంకా రాదు, ప్రొడ్యూస్ అవ్వదు లోపల నుంచి. సో అప్పుడు మనం డైరెక్ట్గా మొక్కలు కానీ విత్తనాలు కానీ పెడితే అవి కాస్త పెరిగి ఆ వేరులు అనేవి లోపలికి వెళ్ళేటప్పటికి ఈలోగా ఇదంతా డీకంపోజ్ అయిపోతుంది, మొక్కలకి ఎటువంటి హాని జరగదనమాట. సో ఇది ఇంకొక బ్యాగ్లో కూడా మీకు మట్టి కూడా నేను కోకోపీట్ కానీ ఏం వాడట్లేదండి, గార్డెన్లోని లైట్ వెయిట్లో ఉంటుంది. అలాగే మట్టి చాలా గుల్లగా ఉంటుంది. ఈ విధంగా వీటితో మనం కంపోస్టు చేసుకోవచ్చు. అలాగే కిచెన్ వేస్టేజ్ అయితే ఇదిగోండి, ఒక బ్యాగ్కి కాస్త గార్డెన్ వేస్టేజ్, కొంచెం కిచెన్ వేస్టేజ్ అనమాట, కూరగాయల వేస్టేజ్, ఈ రెండు రకాలతో ఈ బ్యాగ్ నింపుతున్నాను. సో ఎంత ఉంటే అంత వేసుకోవచ్చండి, ఇంతనేం లేదు. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బెనిఫిట్ అనమాట. మట్టి తక్కువ ఉండాలి, గార్డెన్ వేస్టేజ్ కానీ కిచెన్ వేస్టేజ్ కానీ ఎక్కువ ఉండాలన్నమాట. అంటే 60-70% మనం వేస్టేజ్తోనే నింపుకోవాలి. ఒక 30% మట్టి ఉంటే సరిపోతుంది. 70% ఏదైనా సరే వేస్టేజ్తో నింపుకునేలాగా చూడండి. 30%, ఈ 30% ఎలా అంటే ఫస్ట్ ఒక 10% వేసుకుంటాం కింద లేయరు, మధ్యలో ఒక 5% మట్టి వేసుకుంటాము, టాప్ లేయరు ఒక 10% వేసుకుంటాం. ఎందుకంటే విత్తనాలు కానీ మొక్కలు కానీ పెట్టేటప్పుడు డైరెక్ట్గా కిందని వెంటనే కంపోస్ట్ తగలకుండా కాస్త మట్టి పొర అనేది ఎక్కువ ఉండాలన్నమాట. సో ఒక 1 మంత్కి వేరు కిందకి వెళ్ళేటప్పటికి ఈ కంపోస్ట్ తగిలిన మొక్కలకి బలమే తప్ప దానివల్ల హాని ఉండదు. ఇది కూడా మధ్యలో బ్యాగ్ కూడా సేమ్ కిందన మట్టి వేసాను. ఇదిగోండి, ఇది కూడా గార్డెన్ వేస్టేజే, బాగా మాగిపోయి నేనైతే ప్రతి సండే సండే ఇదే పనండి. మొత్తం కలుపంతా తీసేసి బ్యాగుల్లో రైస్ బ్యాగులు ఖాళీగా ఉంటే వాటిలో పెడతాను. పెట్టేసి నెక్స్ట్ వీక్కి ఏదో ఒక బ్యాగు, మనకి కిచెన్ వేస్టేజ్ కొంతమంది వెళ్ళి కలెక్ట్ చేసుకోలేరు, దగ్గరలో ఉండవు, షాపులు ఉండవు, దొరకనప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా గార్డెన్ వేస్టేజ్ తోటి చక్కగా మనం నింపుకోవచ్చు. ఇది కూడా నేను షాప్ నుండి కొంచెం కూరగాయల వేస్టేజ్ తెప్పించాను. మళ్ళీ నెక్స్ట్ డేని కిందన గార్డెన్ వేస్టేజ్ వేసాను, దాని మీద కూరగాయల వేస్ట్ వేసి మళ్ళీ దీనిపైన ఏమో కొంచెం మట్టి వేసి దాని మీద మళ్ళీ ఈ మనం పూజ దగ్గర వాడిన పువ్వులు, గార్డెన్ వేస్టేజ్ ఇదంతా వేసుకొని టాప్ లేయర్ 10%, కిందని ఫస్ట్ లేయర్ ఒక 10% మట్టి, మధ్యలోనైతే ఒక 5%, ఒక 2 లేయర్లు 5 5 ఒక 10%, పైన ఏమో ఒక 10%, 30% సాయిల్ ఉంటే చాలండి. ఉన్న 70% ఏదో ఒక వేస్టేజ్ తోటి బ్యాగ్ నింపండి. బ్యాగ్ మట్టి అయితే చాలా లూజుగా ఉంటుందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉంటుంది మట్టి, చూసారా? నేను ఇప్పుడు వేసి మీకు చూపిస్తున్నాను. ఇది గార్డెన్లో మట్టి. ఏ బ్యాగు నింపినా, ఏ బ్యాగు మట్టి ఖాళీ చేసినా సరే ఇలాగే ఉంటుందన్నమాట. ఇంత లూజుగా ఉంటుంది. ఏ మొక్క అయినా సరే వేరు అన్నది చాలా బలంగా కిందకి వెళ్తుంది, మొక్క చాలా బలంగా పైకి పెరుగుతుంది. సేమ్ టైము ఇందులోని చాలా రకాల పోషకాలు మట్టి నుంచే మొక్కలు తీసుకుంటాయి అన్నమాట. ఆ పైన మనం ఇచ్చే పోషకాలు అది ఎక్సెస్ అనమాట. మంచి పూత పిందె రావడానికి, మొక్క బలంగా పెరగడానికి అయితే ఈ విధంగానే చూడండి. వేస్ట్ వీడు ఎక్కువ వస్తుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. నాకు లాస్ట్ వీడియో కామెంట్లో కూడా అడిగారు, మాది మట్టి చాలా గట్టిగా ఉంటుందండి, ఏ మొక్కలు పెట్టినా సరే సరిగ్గా పెరగట్లేదు, తొందరగా చనిపోతున్నాయి అని అడిగారు. సో నేను వాళ్ళకి వెంటనే రిప్లై కూడా ఇచ్చాను. నెక్స్ట్ ఒక వీడియో పెడతాను మీకోసం, చూడండి, ఇలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది అని. సో గార్డెన్లోని ఎంత కలుపు వచ్చినా సరే బాధపడకండి, ఆ కలుపులో అంతా కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసేసి ఈ విధంగా నింపుకోండి. ఇది ఏదో ఊరికే పెట్టిన వీడియో కాదండి. ఇది మాకు పొలాలు ఉన్నాయి, వ్యవసాయం గురించి మాకు తెలుసు.
రైతులు ఎలా చేస్తారో మేము చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. సో వాళ్ళు ఇలాగే చేస్తారనమాట. ఈ కలుపునంతనే మడిలోని బాగా దున్నేసి మట్టిలో కలిపేస్తారు. కలిపేసి ఒక 1 వీక్ 10 రోజులు వదిలేస్తారు. ఆ తర్వాత వరి నాట్లు వేస్తారు. వరి అయితే చాలా బాగా పెరుగుతుంది, బలంగా వస్తాయి, వెన్ను కూడా చాలా బలంగా వస్తుందన్నమాట. సో ఆ వాళ్ళు చేసింది మనం గార్డెన్లో ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను ఇది ఎక్స్పెరిమెంట్ చేశాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. సో అందుకోసం మీకు అందరికీ హెల్ప్ అవుతుంది చూసే వాళ్ళకని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇలాగ బ్యాగులు నింపిన తర్వాత ఒక 10 రోజుల పాటు వాటర్ అయితే వేయకండి. అది కిచెన్ వేస్టేజ్ అయినా గార్డెన్ వేస్టేజ్ అయినా సరే, ఎందుకంటే వాటిలో తడి ఉంటుంది, తేమ శాతం ఉంటుంది. ఆ తేమ శాతంతోనే అది కంపోస్ట్ అయిపోతుంది. 1 వీక్ తర్వాత అప్పుడు వాటర్ వేయండి. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.